Motichoor లడ్డూలు తయారు చేసుకుందాము. ఇప్పుడు తయారీ విధానానికి కావాల్సిన పదార్థాలు: పిండి ముందుగానే జల్లించుకున్నాను. ఇప్పుడు రెండు కప్పుల శనగపిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది.
చెప్పు.
ఇప్పుడు రెండు కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల వాటర్ సరిపోతుంది. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి, ఉండలు లేకుండా. ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీగా ఇలా ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. లడ్డుకి ఏ విధంగా పోసుకుంటామో అదే విధంగా ఇట్లా పోసుకోవాలి. ఒకే దగ్గర పోస్తే పిండి పైన ఉడుకుతుంది, లోపల ఉడుకుతుంది. చుట్టూ పోసుకున్నాం అనుకో మంచిగా వేగుతుంది పిండి. ఇప్పుడు మిగతా పిండి కూడా సేమ్ ప్రాసెస్లో అదే విధంగా పోసుకోవాలి. మనం బూ బూందీకి అయితే ఏ విధంగా పోసుకుంటామో అదే విధంగా పోసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వాయి కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా క్రిస్పీగా వీడియోలో చూపించినట్టు ఇలా క్రిస్పీగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ బూందీని మొత్తం ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా పట్టుకోవాలి. ఇగో ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిగతా పిండి కూడా సేమ్ ప్రాసెస్లో ఇదే విధంగా మిక్సీ పట్టుకోవాలి. పాకం కోసము ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి.
ఇప్పుడు రెండు కప్పుల వాటర్ తీసుకుందాము. రెండు కప్పుల వాటర్కి రెండు కప్పుల చక్కెర అయితే కరెక్ట్గా సరిపోతుంది.
ఇప్పుడు ఒకసారి పాకం చెక్ చేసుకుందాం.
ఇట్లా లైట్గా పాకం వస్తే సరిపోతుంది, తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇట్లా అన్నప్పుడు ఏళ్ళు ఇట్లా ఏళ్ళు రెండు అతుక్కోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం. ఒక చిటికెడు రెడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో బూంది వేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలకే ఇది కొంచెం గట్టిగా అవుతుంది, ఎక్కువ టైం ఏం తీసుకోదు. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. కొద్దిసేపు ఇలా వేయించుకోవాలి. ఇలా దగ్గరికి అయ్యాక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది హోమ్ మేడ్ నెయ్యి. టూ టేబుల్ స్పూన్ కర్బూజా గింజలు వేసుకోవాలి. ఇలా కాగానే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఎక్కువసేపు ఉడికించుకున్నా కానీ లడ్డూలు అనేవి గట్టిగా వస్తాయి. ఇప్పుడు మనకి ఏ సైజు అయితే లడ్డు కావాలో ఆ సైజు పిండి తీసుకొని ఇలా లడ్డూలుగా చుట్టుకోవాలి. మొత్తం ఇదే విధంగా లడ్డూలుగా చుట్టుకోవాలి. బూందీ గరిటె లేకుండా చాలా ఈజీగా మోతీచూర్ లడ్డు చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో మాకు చెప్పండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సేమ్ స్వీట్ షాప్లో మనం ఎలా తెచ్చుకుంటామో సేమ్ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. Thank you for watching.